Friends, welcome back to Latha's kitchen. ఈరోజు మన వీడియోస్లో వచ్చేసి జిలేబీలు తయారు చేయడం చూద్దామండి. చాలా ఈజీ మెథడ్లో చూపిస్తున్నాను, ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పుతో మెజర్మెంట్ చేసేసుకోవాలండి. నేను ఇక్కడ ఒక కప్పు మైదాకి ఒక వన్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వాడుతున్నాను. కార్న్ఫ్లోర్ వాడితే జిలేబీలు సాగకుండా సాఫ్ట్గా క్రిస్పీగా వస్తాయి. అదే కప్పుతో ఒక కప్పు పెరుగు తీసుకున్నాను. కొంచెం సాల్ట్ వేసుకోవాలి రుచికి సరిపడా. ఫుడ్ కలర్ లైట్గా యాడ్ చేసుకున్నాను. ఇక్కడ బెల్లం జిలేబీలు చేస్తున్నాం కదా, కలర్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది, కానీ నేను లైట్గా యాడ్ చేశాను చూడండి. అంతే, ఇలా మొత్తం బ్యాటర్ అంతా అలా కలిపేసుకొని పదిహేను నిమిషాలు సైడ్ పెట్టేయాలి. సైడ్ పెట్టేశాక ఒక అదే కప్పుతో నేను రెండు కప్పులు అయితే బెల్లం తీసుకున్నాను. బెల్లం తీసుకొని ఒక కప్పు వాటర్ పోసి దీన్ని ఇలా చూడండి, మొత్తం బెల్లం అంతా కరిగిపోయే విధంగా ఇలా మరిగిచ్చేసి, పాకం రావాల్సిన అవసరం లేదండి. మనం గులాబ్ జామ్కి అయితే ఎలా కొంచెం స్టిక్కీ స్టిక్కీగా వస్తుందో అలా వస్తే సరిపోద్ది. ఇందులోనే చిటికెడు యాలకుల పౌడర్ కూడా వేసేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా వాటర్ అంతా మరిగి చూడండి, ఇలా స్టిక్కీ స్టిక్కీగా అయితే సరిపోద్ది. పెద్దగా పాకం రావాల్సిన అవసరం లేదు. దీనిలోనే ఒక నిమ్మ చెక్క పిండేయాలి. చూడండి, ఇలా నేను బ్యాటర్లో ముందుగా తయారు చేసుకున్న బ్యాటర్లో చిటికెడు వంట సోడాను కూడా వేసేసి కలిపేసి చూడండి, ఇందులో మనం పాల ప్యాకెట్లో అయినా ఆయిల్ ప్యాకెట్లో అయినా సాస్ డబ్బాలో అయినా ఎలా అయినా ఒక క్లాత్లో కట్టేసి కూడా ఇలా జిలేబీలు వేసుకోవచ్చు. మీకు ఏది కంఫర్ట్ అయితే అలా చేయొచ్చు. నేనైతే ఇక్కడ ఆయిల్ ప్యాకెట్లో వేస్తున్నానండి. ఆయిల్ ప్యాకెట్లో వేసి ఇలా జిలేబీలు వేస్తున్నాను. మీడియం ఫ్లేమ్లో ఉంచి జిలేబీలు వేయాలండి. హై ఫ్లేమ్లో అయితే ఇరిగిపోతాయి. మరి మీడియం ఫ్లేమ్లో అయినా కూడా బాగా పొంగవు. అందుకని మనం మీడియం కాకుండా హై కాకుండా చూసుకొని జిలేబీలు వేసుకుంటే మనకి క్రిస్పీగా బాగా పొంగి మంచిగా వస్తాయి. ఇలా చేసిన దాంట్ని నేనైతే ముందుగా మనం పాకం చేసుకున్నాం కదా, ఆ పాకంలో యాడ్ చేసేసాను. చూడండి ఫ్రెండ్స్, చాలా ఈజీ, పదిహేను నిమిషాల్లో రెడీ అయిపోతాయి. వేడి వేడిగా మనం తినేయచ్చు. చూడండి, క్రిస్పీ క్రిస్పీగా జ్యూసీ జ్యూసీగా ఎలా ఉన్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you friends.